అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in Telugu. చాలా రోజుల క్రితం ఒక రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజు ఉండేవాడు. చాలా మంచి రాజు. ఆ రాజు ఒక ఆలోచన అనేది వచ్చింది. ఏంటి అంటే, నా రాజ్యంలో ఉన్న వ్యవసాయదారులందరికీ కూడా ఏదో ఒక సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన ఒక దండోరా అనేది వేపిస్తాడు. ఎవరైనా సరే పంట వేసుకోవటానికి ఏదైనా అవసరమైనప్పుడు రాజ్యంలో వచ్చి అప్పు అనేది తీసుకోవచ్చు, మీకు పంట వచ్చిన తర్వాత వడ్డీ అనేది లేకుండా చెల్లించవచ్చు, లేదా పంట పంటకి కొంచెం కొంచెం కూడా చెల్లించవచ్చు అని చెప్పి దండోరా వేస్తాడు. అదేవిధంగా రాజు దండోరా వేసిన విధంగానే చాలామంది రైతులు కావలసిన డబ్బు కోసం రాజ దర్బారుకు పోయి వాళ్ళ పేరు వాళ్ళ చిరునామా అంతా ఇచ్చి డబ్బులు తెచ్చుకుంటూ ఉంటారన్నమాట. అందరు కూడా కరెక్ట్గా కడుతూ ఉంటారు. కానీ ఒక వ్యక్తి మాత్రం కట్టకుండా ఉంటాడు. అతన్ని చాలా రోజులుగా 2 కార్లు కూడా అయిపోతాయి, అయినా కూడా అతను వడ్డీ కాదు కదా అసలు కూడా కట్టట్లేదన్నమాట. అంటే రాజు అసల్లోనే కొద్ది కొద్దిగా కట్టమన్నారు కదా, అసలు కట్టకుండా వచ్చేసరికి అందుకైనా నియమించిన అధికారులు రాజు దగ్గరికి తీసుకెళ్ళి అతన్ని డబ్బులు అడిగితే లేవు అని చెప్తాడు. అదేవిధంగా రాజు దగ్గరికి తీసుకెళ్తాడనమాట అతన్ని. రాజు అతన్ని విచారిస్తాడు, ఎందుకు డబ్బులు కట్టాలి కదా, నీకు వ్యవసాయం బాగా పండింది, పండినప్పుడు కడితేనే కదా నెక్స్ట్ నువ్వు పంటకి డబ్బులు అనేవి తీసుకోగలవు అని చెప్పగానే, అయ్యా నేను నా కూతురికి పెళ్లి చేశాను, అప్పులైపోయాను, ఆ అప్పులు కట్టుకునేసరికి నాకు సరిపోయింది, కాబట్టి ఇప్పుడు నేను కట్టలేకపోయాను, చాలా ఇబ్బందుల్లో ఉన్నాను రాజా అని చెప్పి చాలా ప్రాధేయపడి అతను కష్టం చెప్తాడనమాట. రాజుకే పాపం అనిపించి, సరే ఈసారికి నువ్వు తీసుకున్న డబ్బు మొత్తం కూడా రద్దు చేస్తున్నాను, కట్టనవసరం లేదు, నీకు ఎలాంటి శిక్ష కూడా నేను వేయటం లేదు, ఎందువల్లంటే పిల్ల పెళ్ళి అంటున్నావు, చాలా కష్టం అంటున్నావు, అందువల్ల నీ యొక్క మొత్తం అనేది రద్దు చేస్తున్నాడు, నువ్వేం కట్టబడలేదు, తర్వాత ఇంకోసారి తీసుకునేటప్పుడు మాత్రం నువ్వు కరెక్ట్గా కట్టాలి అని చెప్పి రాజు అనుమతిచ్చి తీసుకెళ్ళిపోతాడు, పంపించేస్తాడు. సరే, చాలా సంతోషంతో రాజు మంచితనం చూసి రాజు మీద చాలా ఆశీర్వదించి వెళ్ళిపోతాడనమాట. అలా వెళ్ళి కొద్ది దూరం వెళ్ళగానే ఒక వ్యక్తి అనేది ఈయనకి కనిపిస్తాడు. ఏది ఇప్పుడు అప్పు కట్టే వద్దున్నాడు కదా రాజు అతనికి. అతను చాలా రోజుల క్రితం ఇతని దగ్గర అప్పు తీసుకొని ఉంటాడు ఒక 100 నాణ్యాలు. వెంటనే అడుగుతాడనమాట, నా 100 నాణ్యాలు నాకు ఇచ్చేసేయి అంటే నా దగ్గర ఇప్పుడు లేవు అని చెప్పి తన బాధ తను చెప్పుకుంటాడు. కానీ ఇతను ఒప్పుకోకుండా నా డబ్బులు నాకు కావాల్సిందే అని చెప్పి న్యాయస్థానానికి వెళ్ళి అతను డబ్బులు అనేవి తీసుకోలేదు కాబట్టి అతనికి శిక్ష అనేది పడేలా చేస్తాడు. ఈ సంగతి ఎలాగో రాజుకి తెలియపరుస్తారు భటులు. రాజా, మీరు ఆ వ్యక్తిని పాపం అని చెప్పి జాలిపడి మొత్తం రద్దు చేసి ఎలాంటి శిక్ష లేకుండా వదిలేశారు, కానీ అతను మాత్రం వేరొక వ్యక్తికి అప్పిచ్చాడు. అతన్ని ఎంతగానో బాధ పెట్టి అతనికి ఆఖరికి శిక్ష పడే వరకు కూడా తీసుకెళ్ళాడు.
అతను మీరు చూపించిన అతని మీద జాలి అతను వేరే అతని మీద చూపించలేదు అనగానే అవునా అని చెప్పి వెంటనే ఆ వ్యక్తిని పిలిపిస్తాడనమాట. అవును రాజా, నాకు డబ్బులు ఇవ్వాలి, ఎగ్గొట్టేశాడు అంటాడు. అది నువ్వు కూడా మాకు ఎగ్గొట్టావు కదా, అయినా నీ కష్టం చూసి నేను వదిలేశాను, నువ్వు కూడా కాస్త సమయం అనేది అడిగాడు, సమయానికి ఇస్తాను అన్నప్పుడు వదిలేయచ్చు కదా, ఎందుకు ఇంత కఠినంగా ఉన్నావు, ఇంత శిక్ష పడేలా చేశావు అని చెప్పి అడిగితే అతను ఏం మాట్లాడకుండా కామ్గా ఉంటాడు. అది రాజుకి నచ్చదన్నమాట. అయితే నువ్వు చేసింది సరి అనిపిస్తే నేను చేసింది కూడా తప్పు. అప్పుడు నేమంటే నేను నిన్ను క్షమించాను, కానీ నీ దగ్గర వేరొకరి మీద క్షమాగుణం లేదే, అది లేనప్పుడు నిన్ను నేను క్షమించి నిన్ను పాపం అని చెప్పి డబ్బులు రద్దు చేయటం వృధా, నువ్వు కూడా శిక్ష అనుభవించు, నువ్వు కట్టాల్సిన మొత్తానికి నీకు కూడా శిక్ష అనేది వేస్తున్నాను అని చెప్పి అతనున్న కారాగారంలోనే ఇతనికి కూడా శిక్ష పడేలా వేస్తాడు రాజు. కాబట్టి ఒకరు మన మీద క్షమాగుణము దయాగుణము చూపించారు అంటే మనం కూడా వేరొకరి మీద ఖచ్చితంగా చూపించాలండి. ఒకరు మన మీద చూపించినా చూపించకపోయినా మనకు అనేది ఒక క్షమాగుణం దయాగుణం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇతరుల అవసరాలు ఎంతగా బాధింపబడతాయో మనకు కష్టం వచ్చినప్పుడే కదా తెలుస్తుంది. కాబట్టి మన అవసరాలు మన కష్టం ఇలాగే కాకుండా అవతల వాళ్ళ కష్టాలు కూడా వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో అని కూడా ఆలోచించి మనం కూడా ఆ సమయానికి తగ్గట్టు సర్దుకుపోవటమో, వాళ్ళని క్షమించడమో, లేదా కాస్త సమయం ఇవ్వటమో తప్పకుండా చేయాలి. అంతేకాని మనకు ఒక న్యాయం ఇంకొకరికి ఒక న్యాయం అనుకోకుండా పారతమ్యంగా ఉండకూడదు అనేది ఈ కథలోని నీతి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.